హాయ్ అండి. ఎవరికైనా సరే ఎండు చేపలు కానీ, ఎండు రొయ్యలు కానీ, పచ్చి చేపలు కానీ, పచ్చి రొయ్యలు కానీ, చేపలు ఏ రకమైన చేపలు కావాల్సినా కూడా నాకైతే చెప్పొచ్చండి. మీరు కామెంట్ రూపంలో మీకైతే నేను పంపుతాను. ఇవి అయితే మనం హైదరాబాదు, తాడేపల్లిగూడెం ఇలాగైతే పంపుతున్నాం. ఇవి రొయ్యలు, చేపలు, పీతలు మా కోనసీమ మార్కెట్లో అయితే తీసుకుని పంపుతున్నాం. రొయ్యలు అవి సైజుని బట్టి అయితే ఉంటాయండి, క్వాలిటీని బట్టి అయితే రేటు అయితే ఉంటుంది.
రొయ్యలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఎవరికైనా కావాల్సినా కూడా మీరైతే నాకైతే కామెంట్ చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి, నేనైతే పార్సిల్ అయితే పంపుతాను. మీకైతే చేపలు అయితే చూపిస్తున్నాను చూడండి. చేపలు అయ్యి ఎలాగమ్మా రేట్లు?
రేట్లా వంద.
ఎలాగా? వంద రూపాయలు రొయ్యలు. ఇవి కట్టి చేపలు రెండు వందల యాభై.
ఈ రెండు వందల యాభై, ఈ నూట యాభై, ఈ నూట యాభై,
ఇవి ఈ నూట యాభై, నూట కొయ్యంగులు మూడు వందలు, శిలావతి తుళ్ళు ఆరు వందలు, చందువ పద్దెనిమిది వందలు, రెండు తొమ్మిది వందలు.
ఒకటి మూడు వందలు, ఇది ఐదు వందలు సేవ, ఫుల్లు ఆరు వందలు, తొంభై పద్దెనిమిది వందలు, గుడ్డు ఎకరాలు తొమ్మిది వందలు,
అది గుడ్డోగర. ఇది పండుగప్ప వాల వాల ఎంత?
ఇది వాల వాల మూడు వందలు,
మూడు వందలు. పండుగప్ప ఐదు వందలు.
ఐదు వందలు.
అదైతే కేజీన్నర ఉంటుందా? ఏంటది? సొందువ. సొందువ పీతలు వచ్చి ఏడు పీతలు అయితే ఉన్నాయండి ఇవి.
ఈ రొయ్యలు అయితే కేజీకి నలభై ఐదు రొయ్యలు వచ్చినాయండి. నాలుగు వందల యాభై రూపాయలు రొయ్యలు. ఈ రొయ్యలు చేసినందుకు కేజీకి వచ్చి యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. మనకైతే ఫ్రెష్ రొయ్యలు అన్నమాట. రొయ్యలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. రొయ్యలు కానీ చేపలు కానీ ఏమైనా సరే చాలా బాగుంటాయి. మనం అయితే చేంజ్ చేసి అయితే పార్సిల్ అయితే పంపుతున్నాం హైదరాబాద్కి. మీరైతే చూడొచ్చు ఇవన్నీ కూడా.
పీతలు వచ్చి నాలుగు యాభైకి అయితే తీసుకున్నాం, చూడొచ్చు మీరు. అంటే పార్సిల్కే, పార్సిల్ పంపుతున్నాను ఇవి హైదరాబాదు.
ఇప్పుడు మనం చూస్తున్న రొయ్యలు కానీ, ఎండు చేపలు కానీ, మెత్తలు కానీ ఇవన్నీ కూడా క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. మీరైతే చూడొచ్చు. ఇవి మామూలుగా బయట దొరికే ఆ టైప్ కాకుండా చాలా క్వాలిటీ అయితే ఉంటుంది. ఫుల్ గ్యారంటీ నేను ఇస్తాను మీకు, పక్కాగా ఉంటాయి.
చెప్
ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఎండు మెత్తలు ఇవన్నీ కూడాని. ఎండు రొయ్యలు వచ్చి పెద్ద సైజ్ అయితే వెయ్యి రూపాయలండి, చిన్న సైజ్ అయితే ఎనిమిది వందలు ఎండు రొయ్యలు. ఎండు చేపలు కూడా ఎనిమిది వందలు. చేపలు అయితే బాగుంటాయి అన్నమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేయండి.
ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఏమైనా సరే నేనైతే పంపుతానండి పార్సిల్ మీకు ఏం కావాల్సిన. ఇప్పుడైతే నేను పీతలు, రొయ్యలు, కట్టి చేపలు, పీతలు, రొయ్యలు, కట్టి చేపలు అయితే పంపుతున్నాను. హెచ్వైడికి అయితే పంపుతున్నాను అనమాట. ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా, అర్థమైందా? ఇవన్నీ మీకు పార్సిల్ అయితే పంపుతానండి ఎక్కడికైనా సరే. ఆర్టీసీకి అయితే ఇస్తాను అనమాట. ఇప్పుడైతే మీకు అది ఎలా చేస్తాను, ఎలా పంపుతానని చూపిస్తాను చూడండి. చేపలు అంటే కట్టి పరిగెలు అనమాట. ఇలాగా కట్టి పరిగెలు అయితే ఇవ్వండి. పది కట్టి పరిగెలు అయితే వచ్చినాయి కేజీకి. ఇవి అయితే మూడు వందల యాభై రూపాయలు కేజీ. పీతలు అంటే ఇవన్నీ ఏడు పీతలు నాలుగు వందల యాభై రూపాయలు.
ఏడు పీతలు అంటే ఐదు వందలు ఇంకా అయ్యి. ఈ రొయ్య ఈ రొయ్యలండి కిలో వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
ఇప్పుడైతే మీకు పార్సిల్ పంపే విధానం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం ఇవి అయితే తాడేపల్లిగూడెం అయితే పంపుతున్నాం. ఎండు రొయ్యలు చేపలు ఇవన్నీ కూడాని మీకు హైదరాబాద్ కూడా పంపుతాను. ఇలాగే మనకి హైదరాబాద్ వచ్చేసి మనం ఇక్కడ సాయంత్రం ఇచ్చామంటే ఉదయానికి అయితే వెళ్ళిపోతుందండి హైదరాబాదు. మీరు అక్కడైతే ఆర్టీసీలో తీసుకోవచ్చు. పార్సిల్ చేసే విధానం అయితే చూపిస్తున్నాను చూడండి. ముందు కవర్ వేసాను కదా, కవర్ వేసిన తర్వాత ఐస్ వేసుకున్నాను. ఐస్ వేసి తర్వాత చేపలు అయితే పెడతాను అనమాట. చేపలు పెట్టిన తర్వాత మళ్ళీ ఐస్ వేసి అలాగే మీకు ఓ రోజు రోజు పూట కూడా ఏమవ్వవు మాట. ఐస్ వేసి ఇస్తాం కాబట్టి పైన అయితే సీల్ చేస్తాను మొత్తం. వాటర్ కూడా లీక్ అవ్వకుండా అయితే చేస్తాను. మీరైతే చూడొచ్చు. మీకు ఎక్కడికైనా ఎక్కడికి కావాల్సినా కూడా పంపుతానండి నేను. మీకు ఎక్కడికైనా సరే, బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇలాగ ఎక్కడికైనా సరే పంపుతాను. వైజాగ్, ఒరిస్సా ఇలాగ ఎక్కడికి కావాల్సినా కూడా పంపుతానండి. మనకి గోదావరి చేపలు అన్నమాట అన్నీ కూడా మనకి గోదావరి రొయ్యలు, గోదావరి చేపలు, గోదావరి కొయ్యంగులు ఇవన్నీ కూడా మన గోదావరిలో దొరికేటువంటి అన్ని చేపలన్నీ కూడా పంపుతాను మీకు. చాలా బాగుంటాయి అన్నమాట చేపలు కానీ రొయ్యలు కానీ ఇవన్నీ కూడా, డ్రై పీస్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీకైతే పంపుతున్నాను చూడండి. ఇవన్నీ కూడా వాటర్ అయితే లీక్ అవ్వదు ఎక్కడికైనా. మీకు రెండు రోజులు అయితే మీకు ఐస్ బాక్స్లో అయితే అలాగా ఉంటుంది, ఏమవ్వదు. వైజాగ్, ఒరిస్సా ఇలాగ ఎక్కడికి కావాల్సినా కూడా పంపుతానండి. మనకి గోదావరి చేపలు అన్నమాట అన్నీ కూడా మనకి గోదావరి రొయ్యలు, గోదావరి చేపలు, గోదావరి కొయ్యంగులు ఇవన్నీ కూడా మన గోదావరిలో దొరికేటువంటి అన్ని చేపలన్నీ కూడా పంపుతాను మీకు. చాలా బాగుంటాయి అన్నమాట చేపలు కానీ రొయ్యలు కానీ ఇవన్నీ కూడా, డ్రై పీస్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీకైతే పంపుతున్నాను చూడండి. ఇవన్నీ కూడా వాటర్ అయితే లీక్ అవ్వదు ఎక్కడికైనా. మీకు రెండు రోజులు అయితే మీకు ఐస్ బాక్స్లో అయితే అలాగా ఉంటుంది, ఏమవ్వదు.
పట్టు పరుపు.
ఇవైతే ఇందులో మూడు లేయర్ల కింద వేసాను. మూడు లేయర్ల కింద వేసి అయితే ఐస్ అయితే వేసాను పైన. ఇప్పుడు ఇంకైతే కవర్ అయితే సీల్ చేస్తాను అనమాట. లా రబ్బర్ పెట్టేసి మొత్తం దాని కవర్ వాటర్ అయితే వెళ్ళకుండా సీల్ చేస్తాను. ఐస్ అయితే ఎక్కువ వేసాను అనమాట బాగా అనేది. ఏమవ్వదు ఇంక ఇది రెండు రోజులైనా కూడా ఏమవ్వదు. ఒకవేళ ఐస్ కరిగిపోయినా వాటర్ కింద అయితే ఉంటుంది కూల్, కానీ మొత్తం లోపల ఏమవ్వదు అన్నమాట. చేపలు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే దీనికి మొత్తం వాటర్ లీక్ అవ్వకుండా రబ్బర్ అయితే వేస్తున్నాను.
ఉమ్.
రబ్బర్ వేసి లీక్ లీక్ సెక్షన్ ఉండదన్నమాట. మనం దాన్ని ఎలా పట్టుకెళ్ళినా ఎక్కడ పట్టుకెళ్ళినా ట్రాన్స్పోర్ట్లో ఎప్పుడైనా సరే వాటర్ లీక్ అవ్వకూడదు ఎక్కడైనా సరే. ఇంకా వేరే వేరే ఉంటాయి కదా, వాటికైతే వాటర్ అయితే లీక్ అవ్వకూడదు ఎక్కడ కూడా. అందుకే చాలా పకడ్బందీగా అయితే చేస్తాను దీన్ని. లోపల కవర్ అయితే వేసి ఎలాస్టిక్ వేసాను. పైన ఇవి వేస్తాం కదా, ఇప్పుడు పైన పెట్టేసిన తర్వాత పైన
ఇది వాటర్ అయితే ఇంకైతే లీక్ అయితే ఉండదు ఎక్కడా కూడాను.
ఓకే అండి, ఇంక వాటర్ అయితే ఇంకా లీక్ అవ్వకుండా అయితే సీల్ అయితే చేసాను. ఇప్పుడైతే ఇంకా ప్లాస్టర్ అయితే వేస్తాను అనమాట. ఇంకా టైట్గానే ఇంకేం అవ్వదు అనమాట. అది ప్లాస్టర్ వేస్తాను. ఇంకా చాలా పకడ్బందీగా అయితే చేశానండి ఇది పార్సిల్. ఇంకా ఏమవ్వదు.
చెప్పు. ఇదండి రొయ్యలు, పీతలు, కట్టి పరుగులు అయితే పంపుతాను. అలాగే కొయ్యంగైనా కొండకప్పలైనా సొందువాలైనా సరే పంపుతాను ఎక్కడికైనా. ఇదైతే తాడేపల్లిగూడెం అయితే పంపుతున్నాం. మీకు రేట్ అయితే దాంట్లో ఇది రేట్ అయితే ఇది కట్టి పరుగులు వచ్చి కిలో మూడు వందల యాభై రూపాయలు. రొయ్యలు అయితే నాలుగు వందల యాభై రూపాయలు. పీతలు అయితే నాలుగు వందల యాభై రూపాయలు. ఏడు పీతలు అయితే వచ్చినాయి. ఇవి అయితే ఇప్పుడు ఇది తాడేపల్లిగూడెం అయితే పంపుతాను. హైదరాబాద్ అయినా ఎక్కడికైనా సరే పంపుతాం. ఆర్టీసీకి అయితే చెప్తాను. ఇప్పుడైతే మీకు ఆ విధానం అయితే చూపిస్తున్నాను చూడండి. పార్సిల్ అయితే ఇంకా ఇది లీక్ అయితే అవ్వదు. మొత్తం లోపలైతే కవర్తో అయితే ప్యాకింగ్ అయితే చేశాను. చేపలన్నీ కూడా ఐసేసి ప్యాకింగ్ అయితే చేస్తాం కాబట్టి ఇంకా లీక్ అయితే అవ్వదన్నమాట. పార్సిల్ అయితే ఇలా ఉంటుంది. మీకైతే లీక్ అయితే అవ్వదన్నమాట. కరెక్ట్గా అయితే మీకు వెళ్ళిపోతుంది. ఉదయానికి హైదరాబాద్ అయితే ఉదయానికి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మరి సాయంత్రం ఇచ్చానంటే ఉదయానికి అయితే పార్సిల్ అయితే వచ్చేస్తుంది హైదరాబాద్కి. ఓకేనండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి, మీకైతే పంపుతాను. పార్సిల్ అండి ఇది రావులపాలెం ఆర్టీసీ కాంప్లెక్స్. పార్సిల్ అయితే ఆర్టీసీకి ఇస్తున్నాను.
ఇప్పుడు నేను చూపించిన డ్రై పీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి. డ్రై పీస్ అయితే రొయ్యలు వచ్చి చిన్న సైజ్ అయితే ఎనిమిది వందలు, పెద్ద సైజ్ అయితే వెయ్యి రూపాయలు. ఎండు చేపలు అయితే మంచియే ఎనిమిది వందలు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి. అలాగే రమణ వీడియోస్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికి కావాల్సినా కూడా నాకైతే ఫోన్ చేయండి, మీకైతే ఖచ్చితంగా అన్నీ కూడా పంపుతాను. గోదావరి కొయ్యింగ చేప అయితే కిలో వచ్చి నాలుగు వందలండి. మీకు ఎవరికి కావాల్సిన చెప్పండి.
ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఏమైనా సరే నేనైతే పంపుతానండి పార్సిల్ మీకు ఏం కావాల్సిన.
ఈ ఎండకార్డులో మంచి మంచి వీడియోస్ అయితే పెట్టానండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి, బాగుంటాయి అన్నీ కూడా. అలాగే రమణ వీడియోస్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.